తెలంగాణ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు డిఎస్ తెలంగాణ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు డిఎస్ పరీక్ష వాయిదేస్తాను చెప్పి మీరు తెలంగాణ ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్కసారు డిఎస్సి పోస్టులు ఇంకొన్ని బెంచ్ ఎగ్జామ్ పెట్టండి మీరు డిఎస్సి పోస్టులు ఇంకొన్ని వెంచి ఎగ్జామ్ పెడతంటే మీరు పడిగా పులుగాసి గడువిస్తారనుకుంటే పరీక్ష కాలాన్ని పొడగిస్తారనుకుంటే మీరు పాలిక్ష కాలాన్ని పొడగిస్తాననుకుంటే కాంగ్రెస్ పాలనలో ధర్నాల బతుకాయ తెలంగాణ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు డిఎస్ పరీక్ష వాయిదేస్తని చెప్పి మోసగిస్త్రి మీరు మా పోరాటాన్ని వేసినా మా భవిష్యత్తును కాల రాసిన మా పోరాటాన్ని ఎలిచి వేసినా మా భవిష్యత్తును కాల రాసిన మాపై చేసినా మా దీక్షల్ని హేళనా చేసినా రాసే టోల్లా బాధ చూసేమీ కేమెరుక రాసేటోల్లా బాధ చూసేమీ కేమెర్రేమిక అరే సదివే టోల్లాసం ఊర్రేమికమె రెడ్డి గారి మాటకు ఎదురు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు డిఎస్ పారీక్ష చెప్పి దేస్త మీరు డిఎస్ పారీక్ష చెప్పి దేస్త్రి మీరు మోతిలాల్ దీక్షను కించపరుస్త మోతిలాల్ దీక్షను కించపరుస్త ఎగ్జామ్ కప్లాయ్ చెయ్యలేదంటివి మోతిలాలు దీక్షలు కింద పరిస్థితి ఎగ్జామ్ కప్లాయ్ చెయ్యలేదంటివి అశోక్ సారుకు దీక్షెందు కంటివి అశోక్ సారుకు దీక్షెందు కంటివి బక్క జడసను గిల్లుతుండంటివి అర చేతి గుర్తును నమ్మి చేయి చాచి అడిగి చేతి గుర్తును నమ్మి చేయి చాచి అడిగి గడప గడప తిరిగి కాంగ్రెస్ ను గెలిపిస్తే నిరుద్యోగ విద్యార్థులంతా గడప తిరిగి కాంగ్రెస్ ను కల్పిస్తే వేస్తాను టిఎస్ఈ వాయి లేవు తెలంగాణ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు డిఎస్ పరీక్ష వాయి చెప్పి మోసగిస్త మీరు డిఎస్ పరీక్ష దేస్తాను చెప్పి మీరు మీరెట్ల జేస్తా మీరెట్ల జేస్ పరీక్ష సాకుండా పారీక్ష మీరెట్ల జేస్ అయ్య ఇవ్వకుండా పరీక్ష పార్టీ మారి నట్టనుకుండ్ర పరీక్ష పార్టీ మారి నట్టనుకుండ్ర పరీక్ష పదవి పొంది నట్టనుకుండ్ర పరీక్ష అంగట్ల పశువుల నేతలాగా ఉన్నట్ట అంగట్ల పశువుల నేతలాగా ఉన్నట్టేత అరే అంగట్ల పశువుల నేతల గున్నట్ట పక్క పార్టీ నేతలెంటుంచుకున్నట్ట అరే పక్క పార్టీ నేతలెంటుంచుకున్నట్ట రాజహింస జరిపి పాలన చేస్తుండ్ర తెలంగాణ ముఖ్యమంత్రి రేవంతు రెడ్డి గారు డిఎస్ పరీక్ష వాయిదేస్తని చెప్పి వేస్తలేరు మీరు డిఎస్ పరీక్ష వాయిదేస్తని చెప్పి మోసగిస్తారు మీరు

మళ్ళీ ఎగ్జామ్ డేట్ దగ్గరకు వచ్చింది మళ్లీ పెంచుతామని చెప్పి మాయ మాటలు చెప్పి కళ్ళబోలి మాటలతో విద్యార్థుల మనోభావాలు దెబ్బతీస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ అధికారంలో ఉంది అని అంటే గ్రూప్ వన్ గ్రూప్ టూ గ్రూప్ త్రీ డిఎస్సి మెగా డిఎస్సి జీవో ఫోర్టీ సిక్స్ ఈ నిరుద్యోగ విద్యార్థులంతా పల్లెలోకి వెయ్యి మీ మంత్రులు ఎమ్మెల్యేలు ఇప్పుడు పార్టీలు రంగులు మారుతున్న జెండాలు మారుతున్న కండువాలు మారుతున్న మీ నాయకులు కాదు ప్రజల్లోకి వెళ్ళింది ఈ నిరుద్యోగ విద్యార్థులు ఈ పోరాటం చేసి గత ప్రభుత్వాన్ని గద్దించి కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కడితే ఇవాళ మళ్లీ వచ్చినటువంటి ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మళ్లీ నిరుద్యోగులను రోడ్ పాలు చేసి ధర్నాల బతికేస్తుంది తస్మా జాగ్రత్త ఈ తెలంగాణ గడ్డ మీద పోరాటం కొత్త కాదు నెత్తు బిడ్డల పోరాటం ఇంకా మిగిలే ఉంది పోరాటం కొనసాగుతూనే ఉంటుంది జై సామాజిక తెలంగాణ